Welcome to Rudroji Creations. Carat అంటే ఏమిటి? 24 క్యారెట్లు, 22 క్యారెట్లు బంగారానికి తేడాలు ఏంటి? బంగారం కొనుగోలు చేసేవారికి 22 క్యారెట్లు, 24 క్యారెట్ల గురించి మంచి అవగాహన ఉంటుంది. బంగారం గురించి తెలిసిన వారికి 22 క్యారెట్లు, 24 క్యారెట్లు అనే పదాలు తెలిసే ఉంటాయి. ఈ రెండింటికి తేడాలేంటో గోల్డ్ షాపింగ్ చేసేవారికి, పెట్టుబడులు పెట్టేవారికి తెలుసు. కానీ కొందరికి మాత్రం ఈ విషయంలో అనుమానాలు ఉంటాయి. క్యారెట్ అనేది స్వచ్ఛతకు నిదర్శనం. క్యారెట్ వాల్యూ పెరిగే కొద్దీ బంగారం స్వచ్ఛత పెరుగుతుంది. ఫలితంగా ధర కూడా ఎక్కువగా ఉంటుంది. బంగారం స్వచ్ఛతను 0 నుండి 24 వరకు లెక్కిస్తారు. స్వర్ణం ఎంతో సున్నితమైంది. దీనికి రాగి, నికెల్, వెండి, పలాడియం లాంటి లోహాలు కలిస్తే బలపడి ఆభరణాలు చేయడం సాధ్యపడుతుంది. బంగారం, ఇతర లోహాల మిశ్రమాలు ఏ మోతాదులో కలిశాయనేది కూడా క్యారెట్ తెలుపుతుంది. 24 క్యారెట్ల బంగారం. ఇది 99.9% స్వచ్ఛమైంది. ఇందులో ఇతర లోహాలు ఏవి ఉండవు. 24 క్యారెట్ల బంగారానికి మించిన బంగారం ఉండవు. 22 క్యారెట్లు, 18 క్యారెట్ల బంగారంతో పోలిస్తే 24 క్యారెట్ల బంగారం ఖరీదైంది. 24 క్యారెట్ల బంగారం పెట్టుబడులకు ఓకే, కానీ దీంతో ఆభరణాలు తయారు చేయలేం. 22 క్యారెట్ల బంగారం. ఇందులో 22 వంతుల బంగారం ఉంటే 2 వంతుల రాగి, జింక్ లాంటి మెటల్స్ ఉంటాయి. 24 క్యారెట్ల బంగారం కంటే ఇది హార్డ్గా ఉంటుంది. ఆభరణాల తయారీకి ఇది అనువైంది. ఇది 91.6% స్వచ్ఛమైన బంగారం. 18 క్యారెట్ల బంగారం. ఇందులో 18 భాగాల పసిడి ఉంటే 6 భాగాల ఇతర మెటల్స్ ఉంటాయి. 18 క్యారెట్ల బంగారంలో 75% పసిడి, 25% జింక్, రాగి, నికెల్ లాంటి లోహాలు ఉంటాయి. 24, 22 క్యారెట్ల బంగారం కంటే ఇది మరింత హార్డ్గా, మన్నికగా ఉంటుంది. 14 క్యారెట్ల బంగారం. ఇందులో 58.3% గోల్డ్, 41.7% ఇతర మెటల్స్ ఉంటాయి. దీనికి మన్నిక ఎక్కువ, కానీ ధర తక్కువ. మార్కెట్లో 10 క్యారెట్లు, 9 క్యారెట్ల బంగారం కూడా లభ్యమవుతుంది. బంగారం స్వచ్ఛతను, ఫైన్నెస్ దాని రంగును బట్టి గుర్తించవచ్చు. 24 క్యారెట్ల బంగారం మెరుస్తూ ఉంటుంది. 22 క్యారెట్ల బంగారం మెరుపు కాస్త తక్కువగా ఉండటంతో పాటు డార్కిష్గా ఉంటుంది. ఇతర లోహాలు కలిసే కొద్దీ బంగారం రంగు మారుతుంది.